హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ పేరు పెట్టింది ఆసరా పెన్షన్స్ అన్ని, దాని పేరు అయితే మార్చారు కదండి, చేయూత పెన్షన్ కింద మార్చారు కదా. అందుకని మీకు అందరికీ అర్థం కావడం కోసం తమ్మునేలో ఆసరా పెన్షన్స్ అని పెట్టాను. ఇంకా విషయానికి వస్తే ఆసరా పెన్షన్స్ అయితే మీకు పెంచడానికి రెడీగా ఉన్నారండి. ఈ నెల అంటే ఈ డిసెంబర్ నెలలోనే ఇరవై ఎనిమిదో తారీఖు దీని గురించి అంటే ఆసరా పెన్షన్స్ పెంచే యోచనలో అయితే ఉన్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మేము గవర్నమెంట్లోకి రాగానే డిసెంబర్ మంత్ కంపల్సరీగా పెన్షన్ పెన్షన్ అయితే అయితే మొత్తం ఇచ్చేస్తామని చెప్పేసి అని మాట అయితే ఇచ్చారు కదండి. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మేమైతే అమల్లోకి తీసుకొచ్చేస్తాం, డిసెంబర్ నెల పెన్షన్ పెంచిందే ఇస్తామని చెప్పారు. అలాగే రేపు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున దీని గురించి అయితే అనౌన్స్మెంట్ చేయడానికైతే సిద్ధంగా ఉన్నారండి. ఇదైతే మనకి ఇన్ఫర్మేషన్ అయితే కొద్దిగా వచ్చింది. అంటే చేయూత పెన్షన్లు పెంచి, అంటే మామూలు ఆసరా పెన్షన్స్ అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు కదా, ఇంకా వికలాంగులకైతే ఆరు వేల పెంచే యోచనలో ఉన్నారండి. అంటే ఇంకా రెండు వేలు అయితే వాళ్ళకి పెంచే యోచనలో ఉన్నారు వాళ్ళకి కూడా. ఎందుకంటే వీళ్ళందరికీ పెంచి వాళ్ళకి పెంచకపోతే వికలాంగులకి వాళ్ళ నుంచి కూడా వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అని భావించి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అనౌన్స్ చేయడానికైతే రెడీగా ఉన్నారని మన దాకా ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఇవే కాదండి, ఇంకా కొన్ని పథకాలు అయితే ఆ రోజే విడుదల చేయబోతున్నారు. ఏవైతే పథకాలన్నీ ఉన్నాయో గ్రామ సభల ద్వారా నిర్వహించి, అంటే గ్రామ సభ సభలు నిర్వహించి వాటిల్లోనే ఈ అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. అంటే ఒక ఏరియాకి వచ్చి కొంతమంది ఆఫీసర్లు అయితే పంపిస్తారు. ఆ ఏరియాకి సంబంధించిన అప్లికేషన్లు అన్నీ కూడా ఈ పథకాలకు సంబంధించిన అప్లికేషన్లు అన్నీ అక్కడే కలెక్ట్ చేసుకుంటారండి. మీరైతే ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి దయచేసి. వాళ్ళు కూడా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా చాలామంది అప్లై చేసుకోవాలి కాబట్టి వాళ్ళందరికీ షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా రెడీగా ఉంటారు అప్లికేషన్ పెట్టుకోవడానికి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి.